కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం కోటేకల్ గ్రామంలో మొహరం వేడుకల్లో అలైబలై ఆడుతూ ఉండగా దళితులపై బీసీ కులాలు హత్యాయత్నానికి పాల్పడితే ఎమ్మిగనూరు టౌన్ నందు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను జైభీం ఎంఆర్పీఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు చిక్కం జానయ్య మాదిగ పరామర్శించి వారికి ఆత్మస్థైర్యాన్ని నింపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ భారతదేశ సంప్రదాయం ప్రకారం ఎప్పట్లాగే దళితులు అలైబలై ఆడడానికి వెళ్తే బీసీలందరూ కూడా దళితులు మీరు ఆడితే మేము మైలు పడిపోతాం, మీరు ఇక్కడి నుంచి వెళ్తారా లేదా చంపాలని బెదిరించడంతో మేము ఎప్పట్లాగే అలైబలై ఆడతామని మాట్లాడుతుండగా కులం తక్కువ నా కొడకల్లారని ఒక్కసారిగా బోయలు ఈడుగలు కలిసి రాళ్లు కట్టెలు కత్తులతో దళితులపై హత్యాయత్నానికి పాల్పడి కుల వివక్షత, అంటరానితనం, ఆర్థిక నష్టం చేయడం రాష్ట్రానికి కొరుగు పెట్టిలాంటిదన్నారు.
దళితులపైన దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలి. కోటేకల్ దళితులపైన దాడి చేసిన వారిని వెంటనే.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం ఎమ్మిగనూరు మండలం కోటేకల్ గ్రామంలోన నిన్నటి దినమున మోహరం పండుగ అనేది కూడా ఈ భారతదేశ వ్యాప్తంగా కూడా కుల మతాలకు అతీతంగా కూడా చేసుకోవడం కూడా జరుగుతున్నది. అయ్యా, ఈ భారతదేశంలోన రెండు పండుగలు కూడా కుల మతాలకు అతీతంగా కూడా చేసుకుంటారు. ఒకటి ఏరువాక పౌర్ణమి, అదేవిధంగా మొహరం పండుగ. ఇది కుల మత భేదం లేకుండా అన్ని కులాలు కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే నిన్నటి దినమున అలాయ బలయ అక్కడ ఆడుతున్నటువంటి కోటేకల్ గ్రామంలోన దళితులు కూడా మేము కూడా ఎప్పట్లాగే భారతదేశ సాంప్రదాయ ప్రకారం కూడా అలాయ బలయ ఆడతామంటే మీరు కులం తక్కువ వాళ్ళు, మీరు ఇక్కడ వస్తే మేము మైలు పడిపోతాం, కాబట్టి మీరు ఇక్కడ ఆడకూడదంటే ఎందుకయ్యా మాకు బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా స్వేచ్ఛ సమానతోని కూడా రాజ్యాంగంలో కూడా మాకు హక్కులు కూడా కల్పించాడని అక్కడ ఆడడానికి ప్రయత్నిస్తే మూకుమ్మడిగా అక్కడ ఉన్నటువంటి కోటేకల్ మరి గ్రామానికి సంబంధించినటువంటి బోయలు, ఈడిగలు, అదేవిధంగా నేసే వాళ్ళు మిగతా కులాలందరూ కూడా ఒక్కసారిగా రాళ్లతోన, కట్టెలతోన, కత్తులతోన కూడా చంపడానికి ప్రయత్నం చేస్తే దళితులందరూ కూడా వాళ్ళ ఇళ్లలోకి వెళ్ళి దాక్కోవడంతో వాళ్ళని ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా బీగాలు పగలగొట్టి మరి వాళ్ళని చంపడానికి కూడా ప్రయత్నించారంటే ఇది ఒక రాష్ట్రానికి కూడా ఒక కొరివి పెట్టలాంటిదని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అయ్యా, ఎవరైతే మా దళితుల పైన హత్యాయత్నం కానీ, అంటరానితనం కానీ, కుల వివక్షత కానీ, సాంఘిక బహిష్కరణ ఎవరైతే మా వాళ్ళని చేశారో వారిని తక్షణమే ఈ జిల్లా ఎస్పీ, ఇక్కడ ఉన్నటువంటి డిఎస్పీ గారు కూడా వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించాలని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఒకవేళ వాళ్ళని కూడా అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించలేకపోతే జైభీం ఎంఆర్పిఎస్ గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా పోరాటం చేస్తుందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పటికే 18 మంది పైన కూడా ఫిర్యాదు చేస్తే 11 మంది వాళ్ళు పోలీసుల ఆధీనంలో ఉన్నారని చెప్పారు డిఎస్పీ గారు. మరి ఇదివరకు డిఎస్పీతో కూడా మాట్లాడడం జరిగింది. నిన్నటి దినం కూడా హోమ్ మినిస్టర్ మరి వంగలపూడి అనిత గారు కూడా ఫోన్ చేసి కూడా మేము మాట్లాడడం జరిగినది. ఖచ్చితంగా దీనిపైన కూడా స్పందిస్తామని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా నేటి దినమున కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలోన ఎవరైతే అత్యత్యానికి పాల్పడ్డారో బాధితులను కూడా పరామర్శించి మరి ఆ కుటుంబాన్ని కూడా మనోధైర్యాన్ని, ఆత్మస్థైర్యాన్ని కూడా జైభీం ఎంఆర్పిఎస్ సంఘం కూడా మరి నింపిందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొక్కసారి ఎవరైతే మా రత్నమయ్య, బజారి జాను ఇంకా దాదాపు 6 మంది పైన హత్యత్నం దాడి కూడా చేయడం జరిగింది. 18 మందిని కూడా ఈ రోజు రేపు మరి అరెస్ట్ చేయకపోతే మాత్రం మరి రాస్తారోకోలు, ధర్నాలు, ఆమరణ నిరాదీక్షలు కూడా జైభీం ఎంఆర్పిఎస్ సంఘం కూడా తెలుసుకుంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఒక్కసారి అన్ని కులాలు కూడా మేము ఒకటే సూచిస్తున్నాం. అయ్యా, ఎవరు కులం తక్కువ వాళ్ళు కాదు, ఎవరు ఏం చేసినా కూడా మరి మైలు పడిపోదు. మనమంతా కూడా ఒకటే కులం కాబట్టి మనమంతా కూడా చెయ్యి చెయ్యి కలిపి కూడా అందరూ కూడా సమానత్వాన్ని కూడా పాటించి ఈ భారతదేశాన్ని కూడా మన ఒక ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా కోటకల్ గ్రామం అనేది కూడా ఆదర్శంగా కూడా నిలుచుకోవాలని కూడా నేను సందర్భంగా తెలియజేస్తూ, నా పేరు చిక్కం జానయ్య మాదిగా, జై భీమ్ ఎంఆర్పిఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు. జై భీమ్!